హాయ్, మీరు బాగున్నారా? బాగున్నారుగా. మా ఇంటికి వస్తారు అంకుల్. మమ్మీ చెప్పారు మీరేనా అంకుల్ వస్తున్నారని చెప్పారు. ఊరి నుండి వాటర్ తాగుతారా? తెస్తామనండి. డాడీ అంకుల్ చూడడానికి చాలా బాగుంటాడు అని చెప్పారు. మీరేంటి బూచోళ్ళలాగా ఉంటారు? బూచోడు బూచోడు అంకుల్ బూచోడు అంకుల్ బూచోడు అంకుల్. బాగుండవా? ఏం చదువుతున్నావు? నీ నీ స్కూల్కి పోనుగా, స్కూల్లో వాళ్ళని కొడతారు చదవట్లేదని, నేను మళ్ళీ తిరిగి వాళ్ళని కొడతాను, అందుకే నన్ను స్కూల్కి రావద్దని చెప్పారు. ఇంటి దగ్గర ఆడుకుంటూ ఉంటాను. నాన్న ఎక్కడ? నాన్న ఎక్కడ కనబడట్లేదు. బాబు స్నానం చేయాలి, బాత్రూమ్ ఎక్కడ? అవుటర్స్కి మమ్మీ బాత్రూమ్ వాడొద్దు అని చెప్పారు. ఏమ్మా బాబు ఎక్కడుండవు? సోపు కావాలి. సోపా? ఏం సోపు? మేము వాడంగా సోపు లేవు. అంకుల్ చా చాక్లెట్లు తెచ్చారా? బిస్కెట్స్ మమ్మీ తెస్తానని చెప్పింది. మీరు అదేంటి హోటల్లో దిగితే డబ్బులు అయిపోతుందని చెప్పి మా ఇంటికి వచ్చారా? పదండి మన షాప్కి వెళ్ళి బయట చాక్లెట్స్ ఒక కొనుక్కుందాం, ఓకేనా? ఐస్ క్రీమ్ కానీ నాకు తింటారా? అయిపోయింది. ఇద్దాం బాబు చాక్లెట్స్ బిస్కెట్స్ తీసుకో. అమ్మ ఎన్ని తెచ్చారు అంకులు? ఇదన్నా అంకుల్ ఒకటే తెచ్చారు, డబ్బా తేవచ్చు కదా. ఏంటి మీరు కృష్ణార్ లాగా ఉన్నారు?
అంకుల్ అంకుల్ చాలా మంచివాడు అంకుల్. ఈవినింగ్ పే పేద సెంటర్కి వెళ్దాం, ఓకేనా? మనం పేద తిందాం.
వద్దు, నువ్వే నువ్వే తిను, నువ్వే తిను. మరి రాకనే ఉన్నా బా. అంకుల్ మీ ఇంటికి వస్తే పెద్ద పట్టించుకోరంట కదా ఆంటీ నువ్వు. అంటే మమ్మీ అప్పుడప్పుడు అంటూ ఉంటుంది. అంకుల్ మీ అమ్మాయిని తీసుకురాలేదా? మేము చిన్నప్పుడు చాలా బాగా ఆడుకునే వాళ్ళం తెలుసా. లంచా? మమ్మీ ఏం చేయలేదుగా, వెళ్ళి బయట తినే వచ్చేయండి వెళ్ళి, ఓకేనా? అలాగే నాకు తీసుకురండి. ఓ మీకు తెలియదు కదా అంకుల్, మీకు ఇక్కడ కొత్త కదా ఈ ఊరికి. స్విగ్గీలో పెట్టండి, చికెన్ బిర్యానీ పెట్టండి, చాలా బాగుంటుంది. చికెన్ దమ్ బిర్యానీ పెట్టండి, తిందాం, ఓకేనా? ఓకే. ఐదు వందలే అంకుల్? ఓకే ఓకే, ఐదు వందలేనా? Very cheap. Okay okay, dum biryani okay okay పెట్టేసి, ఓకేనా? Half an hour okay.
అదేంటి అంకుల్ ఫ్యామిలీ ఎవరైనా పెడుతున్నారు బాగా తింటారు, రూపాయి కానీ ఖర్చు పెట్టరు వాళ్ళు, బాగా పిసినారు వాళ్ళని చెప్పింది మమ్మీ. నాకు బిర్యానీ పెట్టారు, బిస్కెట్ తీసుకొచ్చారు, చాక్లెట్ తీసుకొచ్చారు. చాలా మంచివారు అంకుల్ మీరు, చాలా గుడ్ ఫెలో మీరు. ఓకేనా? మళ్ళీ మనం ఆడుకుందాం తినేసిన తర్వాత, ఓకేనా? కమ్మన్ రండి. ఓ అలా చెప్పిందా? ఏంట్రా ఇలా ఉన్నారు మీరు? ఈ అబ్బా రాకుండా కూడా బాగుండు కదా మీ ఇంటికి. ఇప్పుడు రెండు వేల రూపాయలు తొక్క హోటల్ దిగినా బాగుండు కదా. ఈ అబ్బా ఏదేదో చెప్తాడు. ఈ అబ్బా డబ్బులతో పాటు మళ్ళీ మాటలు. ఇటు చిన్న పిల్లడు పెద్ద ముదిరిగిరి తాడు దొంగ.
మమ్మీ అంకుల్ గిల్లాడు.
అరవకమ్మా, ఊరికే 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 ఊరికే. నీకు మళ్ళీ చాక్లెట్ బిస్కెట్ తీస్తాను కదా, మళ్ళీ బిర్యానీ పెడతాను నీకు. పిజ్జా అన్నావు, నేను జైంట్ వీల్ ఎక్కిస్తాను, ఓకేనా? ఓకే ఓకే అరవక, ఓకే ఓకేనా? ప్లీజ్ అరవక, అరవక అరవకరే నీ అబ్బా అర అరవ. ఓకే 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 మళ్ళీ తీస్తారు బిర్యానీ. ఓకే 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 నాకు పిజ్జా కావాలి, నాకు రెండు కావాలి పిజ్జా, ఓకేనా? Love you uncle. ఈసారి వచ్చినప్పుడు మీ అమ్మాయిని కానీ తీసుకురండి అంకుల్, మనం కలిసి పిజ్జా తిందాము, ఓకేనా? ఓకే ఓకే మంచి అంకుల్. అంకుల్ వెళ్ళిపోతున్నారా? మీరుంటే మమ్మీ డాడీ గొడవ పడట్లేదు, మమ్మీ డైలీ నాతోనే పడుకుంటుంది తెలుసా. ఉండొచ్చు కదా ప్లీజ్. చాలా నాన్న మీ సేవలు. డబ్బుతో పాటు మానసికంగా నీ మాటలతో కుంగబెట్టావు కదా నీ అబ్బా. ఆస్తి మొత్తం దో దోచేసుకుంటూ ఉండు ఇంకా ఉంటే. ఓకే బాయ్, మళ్ళీ కలుద్దాం, ఓకేనా? నేటి పౌరులే రేపు లుచ్చాలు అంటున్నారు మీమ్స్లో, అది మీరేరా మీ అబ్బా. బాయ్. Okay bye uncle.